వినండి, వినండి.
ఏం వినాలి? అస్సలు వినం.
ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని. హెల్మెట్ పెట్టుకోరా.
సరే సరే, నన్ను వెళ్ళనివ్వండి.
ట్రాఫిక్ అనే మూవీకి టైం అవుతుంది, త్వరగా రా. హెల్మెట్ పెట్టుకోమన్నానా? బాబు త్వరగా రా, పాయసం చల్లారిపోతుంది.
మీరు కట్టుకున్న వాళ్ళు, మీ పిల్లలు.
యాక్చువల్గా మొబైల్ ఫోన్స్ వల్ల పిల్లలు ఎంత టైం వేస్ట్ చేస్తున్నారో మీ అందరికీ తెలుసు, అవునా? అలాగే ర్యాష్ డ్రైవింగ్, ఆ డ్రైవింగ్ వల్ల మీ ప్రాణాలు కాదు, మీ కుటుంబం మొత్తం.
డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు కూడా డ్రైవింగ్ చేసి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. దానివల్ల వాళ్ళ ప్రాణాలు మాత్రమే కాదు, తల్లిదండ్రి, వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళ భార్య, తర్వాత పిల్లలు.
మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ లిటిల్ ప్లానెట్ స్కూల్ విద్యార్థులు ఇంత గొప్ప కార్యక్రమం చేయడానికి ఏకైక కారణమైనటువంటి చెల్లి మాధురికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తల్లి ఇదొక్క కార్యక్రమాన్ని కాకుండా పిల్లల భవిష్యత్తుని చక్కగా మలిచేలాగా తల్లి నిరంతరం కష్టపడుతుంటుంది. మాధురితో పాటు మిగతా సిస్టర్స్ కూడా చాలా ఈ ఎమ్మిగనూరులో విద్యార్థుల్ని సొంత పిల్లలుగా భావించి ఆమె ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా చూస్తున్నాను. గతంలో కూడా విజయవాడ వరద బాధితులకి సహకరిస్తామమ్మ అనేకే 1,00,000 రూపాయల పైనే విలువైన వస్తువులు, సామాగ్రి, ఆహారము అన్నీ ఆ చిన్న చిన్న బిడ్డలతో తీసుకొచ్చి ఇప్పించడం జరిగింది. అంత మంచి మనస్తత్వం ఉన్నటువంటి చెల్లికి నా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి మా చెల్లికి, స్టాఫ్కి. అదే రీతిగా ఈరోజు సెల్ ఫోన్ మూలంగా ఎంత భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి, సెల్ ఫోన్ మూలంగా బ్రెయిన్ ఎంత డ్యామేజ్ అవుతుంది, సెల్ ఫోన్ మూలంగా ఎంత జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయో పిల్లలు చాలా వివరంగా వివరించారు. మనం తెలియజేసుకున్న, పిల్లలు తెలియజేసిన విషయాన్ని మనం సిగ్గు తెచ్చుకోవాలి. నడుస్తుంటే సెల్ ఫోను, పండుకుంటే సెల్ ఫోను, లేస్తే సెల్ ఫోన్లో ఉన్నటువంటి దాన్ని దూరపరుచుకునే ప్రయత్నం పిల్లల మాట పరంగా కొందరన్నా మారాలన్న ఆ అవకాశాన్ని మన ముందు పెట్టింది తల్లి. అదే రీతిగా ఈరోజు హెల్మెట్ లేకుంటే ఎందరి ప్రాణాలు బలైపోతున్నాయో, హెల్మెట్ లేకపోతే ఎంత ప్రమాదకరమైన జీవితాలు మన మధ్యలో ఉంటాయో ఈరోజు చూపించడం జరిగింది. దాంతోపాటు ఆన్లైన్ బెట్టింగ్, ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నా బాగున్నా ఈసారి ఒకసారైనా మనం గేమ్ కొట్టాలని బెట్టింగ్ల కోసం అప్పుల పాలై ప్రాణాలు బలి చేసుకున్న ఎందరో జీవితాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. అవన్నీ మన కళ్ళకు కనపడేలాగా బిడ్డలు ఈరోజు చూపించడం కూడా చాలా అభినందనదగ్గ విషయం. రాబోయే దినాల్లో ఈ బిడ్డల్ని ఆశీర్వదించండి. లిటిల్ ప్లానెట్ అంటే చిన్న చెట్లు రేపు మహావృక్షాలై ఇంకా ఎందరికో ఒక మంచి విలువలు గల వ్యక్తులుగా కన్నున్నందుకు అభినందిస్తూ రాబోయే దినాల్లో ఇలాంటి బిడ్డల్ని ఆశీర్వదించండి. మీరు బాగుండాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి చెల్లి మాధురికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thanks all.